హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఈరోజు నువ్వు నన్ను తలుచుకుంటూ ఈ దేవరను తాకు, గొప్ప శుభవార్తను తెచ్చానమ్మా, స్వీట్లు సిద్ధపరచుకో, కాదని వెనక్కి నెట్టవు కదూ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు మనకైతే బాబాగారు అందించాలనుకుంటున్నారండి. ఏ సందేశమైనా కానీ ఖచ్చితంగా అది మనకి మంచి చేసే ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సందేశాన్ని వినడం అయితే మొదలుపెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. బిడ్డ, ఈరోజు నన్ను తలుచుకుంటూ ఈ దేవతను తాకు అని చెప్పి అంటున్నారు. దేవత అంటే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఒక అమ్మవారు ఉంటారు. అలా మీ ఇంటి కులదేవత ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవతను, ఆ అమ్మవారిని బాబాగారిని తలుచుకుంటూ బాబాగారు తాకమంటున్నారు. అలా తాకిన తర్వాత ఒక గొప్ప శుభవార్తనైతే మన కోసం తీసుకొచ్చి ఇస్తానని చెప్పారు. మనల్ని స్వీట్లు కూడా సిద్ధపరచుకోమన్నారు. బిడ్డ, ఎన్నో కష్టాలతో సతమతమైపోతున్న నీ జీవితంలోకి నీ కష్టకాలం అంతా కూడా ముగిసిపోయి ఆనందంగా జీవించే రోజులనేటివి నీకు మొదలయ్యాయి తల్లి. ఇప్పటి రోజు వరకు ఎంతో మనోవేదనను అనుభవించావు, ఎన్నో కష్టాలను చిన్న వయసులోనే అనుభవించావు. ఈ కష్టాలన్నింటినీ కూడా ఎప్పటి నుంచో నా నుంచి దూరం అవుతాయి. నేను ఎప్పుడు ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తాను, అసలు నా జీవితంలో సంతోషం అనేది ఉంటుందా అని ప్రశ్నార్థకంగా మిగిలిన నీ జీవితానికి ఒక గొప్ప శుభవార్తను తీసుకొచ్చాను. ఆ శుభవార్త ఏంటి అంటే గనక, నువ్వు ఏదైతే నీ జీవితంలో నుంచి ఇది నా నుంచి దూరం అయితే అది వస్తువైనా కానీ, లేకపోతే నీలో ఉన్న ఆలోచన అయినా కానీ, నీలో ఉన్న నెగిటివిటీ అయినా కానీ, నీలో ఉండే అనారోగ్య సమస్యలైనా కానీ, నీలో ఉండే భయాందోళనలైనా కానీ, అలా ఏవైతే నిన్ను ప్రస్తుతం నిన్ను ఇబ్బంది పెడుతున్నాయో అవి నా నుండి దూరం అయిపోయి వెళ్ళిపోతే నా జీవితం మళ్ళీ కొత్తగా అందంగా ఆనందంగా మొదలు పెడతాను అని చెప్పి అనుకుంటున్నావో అది నీ నుంచి దూరం చేయడానికే అమ్మవారు నీ దగ్గరికి రాబోతున్నారు. బిడ్డ, ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను నువ్వు చవి చూసి ఉన్నావు కదా తల్లి. ఈ యొక్క కష్టకాలం అనేది నీకు ఎందుకు వచ్చింది అంటే అసలు నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి నువ్వు తెలుసుకోవడం కోసం వచ్చింది. అంతేకాకుండా నువ్వు కష్టంలో ఉన్నప్పుడు ఎవరు నీ దగ్గరికి వచ్చి కన్నీటిని కార్చి ఆ కష్టాన్ని తొలగించే ప్రయత్నం చేశారు, వాళ్ళే నా వాళ్ళు అని చెప్పి అసలు నీవు గుర్తుపట్టేయడం కోసమే ఈ యొక్క కష్టాలు నిన్ను పలకరించడానికి వచ్చాయి బిడ్డ. అంతేకాదు, ఈ యొక్క కష్టకాలం నీకు మనోధైర్యాన్ని ఇవ్వడానికి, నువ్వు మానసికంగా చాలా చాలా ధైర్యంగా ఉండడానికి వచ్చాయి. అసలు వీటన్నిటికీ కూడా సమాధానం నేను చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. నీకు ఒక కష్టం వచ్చినప్పుడు, నీకు ఒక ఆపద వచ్చినప్పుడు నలుగురు నిన్నే వేలెత్తి చూపించారే కానీ నలుగురు మాట పక్కన పెడితే నీ వాళ్ళే, నీ ఇంట్లో వాళ్ళే, నీకు తోడైన వాళ్ళే నిన్ను ఎన్నో మాటలు అన్నారు. అసలు వీరి కోసం నేను ఇంత చేశాను కదా అంటే కనీసం కట్టుకున్న భర్త అయినా కానీ తన కోసం నువ్వు ఎంతో చేసి ఉంటావు ఇప్పటి వరకు. కానీ నీకు బాగోలేదు అంటే నోరు తెరిచి నీ భర్త కూడా నిన్ను ఎలా ఉందమ్మా, ఇప్పుడు నీకు తగ్గిపోయిందా, ఇప్పుడు నీ హెల్త్ అంతా బాగానే ఉందా, టైంకి నువ్వు ట్యాబ్లెట్ వేసుకుంటున్నావా, టైంకి ఫుడ్ తిను, ఈ పాలు తాగు, ఈ పండ్లు తిను అని చెప్పి ఏ రోజు కూడా నిన్ను ప్రేమగా నీ పక్కన కూర్చొని మాట్లాడలేదు కదా. ఎందుకంటే వారికి నీ మీద ప్రేమ ఉంటుంది నిజమే, కానీ నీకు వారి మీద ఉన్న ప్రేమ కంటే చాలా తక్కువ అని గుర్తుంచుకో బిడ్డ. ఇదంతా కూడా నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. నీకు ఎదుటి వారి మీద ప్రేమ 100% ఉంటే వారికి నీ మీద ఉన్న ప్రేమ కేవలం 60% మాత్రమే. అలా అని చెప్పి వారిని నిన్ను దూరం పెట్టమని చెప్పడం లేదు. అసలు వారు నీ మీద 60% చూపిస్తున్నప్పుడు నువ్వు వారి మీద 100% చూపించినా కూడా తప్పు లేదు. ఆ ప్రేమ వల్ల నీకు నువ్వు శిక్షణ వేసుకొని నీ మనస్సుని నువ్వు కష్టపెట్టుకొని నీకు నువ్వు బాధపడి, నువ్వు అంటే నీకు నువ్వే, ఇంకెవరు కూడా అవసరం లేదు, నీకు నువ్వే శత్రువులాగా మారిపోయి నీ మనస్సును కష్టపరుచుకొని ప్రతిసారి కన్నీటితోటి నీ యొక్క శరీరాన్ని, మనస్సుని, మెదడుని అన్నింటినీ కూడా పాడు చేసుకుంటున్నావు.
ఇది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి ఆలోచించు. నీవు ఇప్పుడు పూర్తిగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక, అందరి మీద ప్రేమ చూపించు, అందరి దగ్గర బాధ్యతగా ఉండు, ఎవరికి ఏది ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి పెట్టు. అది నీ యొక్క బాధ్యత కాబట్టి ఎక్కడ కూడా ఏ తప్పు చేయవద్దు. అది నీ యొక్క ధర్మం కాబట్టి. మరి నువ్వు సంతోషంగా ఉండాలి కదా. మరి ఇన్ని బాధ్యతలు అనేటివి నువ్వు ఇంత చక్కగా నెరవేరుస్తున్నప్పుడు నీకు నువ్వే మోసం చేసుకోవడం, నీకు నువ్వే కష్టపెట్టుకోవడం, నిన్ను నువ్వే చంపుకోవడం అనేది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించు తల్లి. కనుకనే వీటన్నింటినీ కూడా నీ మనస్సులో నుంచి తీసివేయడానికి ఈరోజు సాక్షాత్తు నీ ఇంటి కులదైవమే కదలి వస్తుందమ్మా తల్లి. ఆ తల్లి ఎన్ని కష్టాలు పడి ఉంటుందో నీకు తెలియదా? సాక్షాత్తు ఆ దైవ స్వరూపాలైన భగవంతుడి ఎన్ని కష్టాలు అనుభవించాలో నీకు తెలియదా? మరి దైవానికే తప్పలేదు కదా తల్లి కష్ట పరిస్థితి నుంచి బయటికి వచ్చడం. వారికి తెలియక కాదు కదా, ఎవరి యొక్క వారి యొక్క అనుభవాన్ని వాళ్ళు అనుభవించాలి కాబట్టి వారికి కష్టాలు తప్పించుకోవడం నుంచి ఆలోచనే వారికి రాలేదు. ఎందుకంటే ఎవరి యొక్క కర్మఫలం అనేది వారు తప్పకుండా అనుభవించాల్సిందే తల్లి. ఇది కలికాలం. ఈ కలికాలంలో ఈ జన్మలో చేసిన పాపాలు పుణ్యాలు అనేటివి ఈ జన్మలోనే నీకు అక్కరకు వస్తాయి. ఈ జన్మలో నువ్వు ఎవరికి ఎటువంటి చెడు తలపెట్టినప్పుడు ఎదుటి వారు మాత్రం నీకు చెడు తలపెట్టాలని చూస్తున్నా, నువ్వు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నా, నువ్వు బాధలో ఉంటే వారికి సంతోషపడుతున్నా, నువ్వు మనశ్శాంతి లేకుండా చేయాలని చూసినా, ఎన్ని రకాలుగా వారు ప్రయత్నించినా కూడా నువ్వు ఒక్కసారి వారి జీవితాలను గమనించుకున్నట్లయితే, వారి జీవితాలతో నీ యొక్క జీవితాన్ని పోల్చుకున్నట్లయితే ఖచ్చితంగా వారికంటే నువ్వే చాలా సంతోషంగా ఉన్నావు. వారికంటే నువ్వే తక్కువ కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. వారికంటే నువ్వే చాలా రేట్లు ఆనందంగా ఉంటావు. వీటన్నీ కూడా నీవు వారి యొక్క స్థితిగతులను పరిశీలిస్తే వారి మీద నేను చాలా సంతోషంగా ఉన్నాను భావన అనేది నీ మనసులో కలుగుతుంది. ఎందుకో తెలుసా తల్లి, నువ్వు మంచిదానివి కాబట్టి. ఎప్పుడు నువ్వు కాస్తలో కాస్త అయినా ప్రశాంతంగా ఉన్నావు అంటే దానికి కారణం నువ్వు ఎదుటి వారికి ఎప్పుడూ కూడా అన్యాయం చేయలేదు కాబట్టి. బిడ్డ, నువ్వు ఎదుగుతున్నప్పుడు నిన్ను కిందకి లాగే ప్రయత్నాలు ఎన్నిసార్లు ఎంతమంది చేశారో తెలుసా? వారి యొక్క ప్రయత్నాలు నీకు కూడా తెలుసు. కానీ వారు ఆ ప్రయత్నం పట్ల విజయాన్ని పొందారా? ఒక్కసారి ఆలోచించు. వారు చెడ్డవారు కాబట్టి, వారు చేసే పనులు చెడ్డ పనులు కాబట్టి వారి యొక్క ప్రయత్నం ఎప్పటి కూడా విజయవంతం అనేది అవ్వదు. తల్లి, ఇదంతా కూడా నేను నీకు ఎంతో చెప్తున్నాను అంటే బిడ్డ, ఇప్పటి వరకు కష్టపడింది చాలు, కష్టాలను అనుభవించింది చాలు, బాధలను పడింది చాలు. అందరూ నీ వాళ్ళే నీ వాళ్ళే అని చెప్పి నువ్వు అనుకున్న మాటలు చాలు. ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి నీకు నువ్వే అని గుర్తుంచుకో. అలా అని చెప్పి నీ బిడ్డల్ని చూసుకోవద్దని చెప్పదు, నీ భర్త నీ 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 యొక్క భార్యని చూసుకోవద్దని చెప్పవద్దు. ఇది నువ్వు ఏదైనా తప్పుడు పని చేయమని కూడా నేను చెప్పడం లేదు. నేను చెప్పాల్సిందని నీతో చెప్పడానికే వచ్చాను. అదేమిటి అంటే గనక, అందరికంటే కూడా నువ్వు నీకు ముఖ్యం. అందరికన్నా నీతో లేకపోయినా కూడా నీతో పాటు నువ్వు ఎప్పుడు ఉంటావు కదా తల్లి. నీతో పాటు నీ యొక్క మనస్సుని ఎప్పుడు కూడా వస్తూనే ఉంటున్నావు కదా తల్లి. అయితే జాగ్రత్తగా విను. నీ యొక్క మనస్సుని ఎదుటివారిని మీద సంతోష పెట్టాలి అని అనుకున్న ప్రతిసారి కూడా నీ దగ్గరున్న మనస్సు ఏం పాపం చేసింది, దాన్ని ఎప్పుడు కూడా బాధ పెడుతున్నావు? ఎన్నిసార్లు నీకు ధైర్యం చెప్పుకోవాలి తల్లి? ఎన్నిసార్లు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు ఓదార్పునిచ్చిందమ్మా నీ మనసు? ఎన్నిసార్లు నీకు ఎప్పుడు కూడా ఏ తోడు ఎవ్వరు లేకుండా ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా కుమిలిపోతున్నప్పుడు, ఒంటరిగా గదిలో కూర్చొని ఏడుస్తున్నప్పుడు మన మనసే తల్లి నేను మళ్ళీ లే, కళ్ళు కడుక్కో, నువ్వు చేసి ఒక ముద్ద అన్నం తిను, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఒకసారి నీ మొగం వెళ్ళి అద్దంలో చూసుకో అని చెప్పి ఎన్నిసార్లు నీ మనసు నీకు చెప్పింది. మరి నీ భర్త కంటే లేదా నీ భార్య కంటే, నీ బిడ్డల కంటే నీ మనస్సు చాలా మంచిది కదా తల్లి. అంత మంచిదైన మనసుని కష్టపెట్టమని చెప్పి నీకు ఎవరు చెప్పారు? ఎందుకు దానికి ఇంత బాధని ఇస్తున్నావు? నీ మనసు నీతో ఉండడం తప్ప, అది లేకపోతే నువ్వు లేవు అని చెప్పి మర్చిపోయావా? అయితే ఇప్పుడు తెలుసుకో, అది ఉంటేనే నువ్వు ఉంటావు, అది ఆనందంగా ఉంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు, అది సంతోషంగా ఉంటేనే నువ్వు సంతోషంగా ఉంటావు. అది ఎప్పుడైతే పరిమళిస్తూ అంటే ఆ మనసు ఎప్పుడైతే ఏ ఆలోచనలు లేకుండా, ఏ బాధలు లేకుండా చాలా తేలికగా ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు ఆ క్షణంలో నీ యొక్క కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. నీకు ఇప్పుడు అందరికంటే కూడా ఎవరు ముఖ్యమని చెప్పి నీకు తెలుస్తుంది? నీ మనసే కదా తల్లి. మరి ఆ మనసుని ఈ రోజు నుంచి సంతోషంగా ఉంచుకుంటాను అని చెప్పి నాకు ప్రమాణం చేస్తావా బిడ్డ? ఏ తండ్రైనా కానీ తన బిడ్డ ఆనందంగా ఉంటే చూసి ఆనందంతో ఆ ఇంటిని, ఆ బిడ్డని, ఆ బిడ్డ కన్న పిల్లలను, ఆ బిడ్డ భర్తను లేదా భార్యను చూసి తండ్రి ఆనందిస్తాడు. కానీ తనని తాను కాల్చుకుంటూ ఆ వెలుగులో వీరందరూ కూడా రాక్షసానందం పొందుతూ ఉంటే ఏ తండ్రి సంతోషపడతాడమ్మా? ఎన్ని చెప్తున్నాను కదా, మరి నా మీద నీకు కొంచెం కూడా జాలి కలగటం లేదా? ఈ తండ్రి సంతోషంగా ఉండాలి అని చెప్పి నీ మనస్సాక్షికి అనిపించటం లేదా? నీ మనసు ఇప్పుడు చెప్తుంది కదా, నువ్వు ఏదైతే ఇప్పటి వరకు చేశావో అదంతా కూడా తప్పే అని చెప్పి ఒప్పుకుంటావా? అయితే నాకు చాలా సంతోషం తల్లి. ఎందుకంటే నా బిడ్డ ఎప్పటికైనా కూడా తెలుసుకుంటుంది అని చెప్పి, నా బిడ్డ ఇప్పటికైనా కానీ ఆనందంగా ఉంటుంది అని చెప్పి మొట్టమొదటిగా సంతోషపడేది నేనే తల్లి. ఇక నీ యొక్క కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా నీ యొక్క ఆలోచనలే తల్లి. ఒక మనిషికి ఆలోచన శక్తికి ఎంతటి శక్తి ఉంటుందని చెప్పి చెప్పమంటావా? ఎదుట ఒక పెద్ద సిలిండర్ ఉందనుకో, నువ్వు ఆలోచనలతో ఆ సిలిండర్ని పైకి లేపుతున్నా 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 అని చెప్పి నువ్వు 100 సార్లు చెప్తే 101సారి ఆ సిలిండర్ నీకు లెగుస్తూ కనిపిస్తుంది. అంటే అంతటి శక్తి అనేది ఆలోచనలకు ఉంటుంది. దూరంగా ఉండి ఒక వస్తువును సైతం లేపేంత శక్తి మనిషి యొక్క ఆలోచనలకు ఉంటుంది. మరి అంతటి బరువైన ఆలోచనలు నీ మనసులో ఎందుకు ఇంకా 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 మోస్తూనే నిన్ను మోసం చేసుకుంటూనే బ్రతుకుతున్నావు? అయితే ఈరోజు నీ ఇంటి దేవత నీతో ఏం చెప్తుందంటే, ఈ క్షణం నుంచి నువ్వు ఆనందంగా ఉండు. నీకు మనసులో ఏ ఆలోచన పెట్టుకో మాకు పెట్టుకో, కానీ అది ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మాత్రమే. మిగతా టైం అంతా కూడా సంతోషాన్ని పెట్టుకో. ఏది కూడా నెగిటివ్గా ఆలోచించకు. నీవు నీకు ఇది జరుగుతుంది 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 అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా నీకు అదే జరుగుతుంది తల్లి. నాకు ఇది జరగదు, నాకు ఏమి కాదు, నేను ధైర్యంగా ఉంటాను, నేను ఖచ్చితంగా నేను ఇప్పుడు చేసే పని చేసే తీరుతాను, నా దగ్గర టాలెంట్ ఉంది, నా దగ్గర శక్తి ఉంది అని చెప్పి నువ్వు 1కి 10 సార్లు అనుకుంటే ఆ పనిని నువ్వు 10వసారి అనుకునే లోపే చేసేస్తావు తల్లి.
అంతటి శక్తి నీ యొక్క మనసుకి ఉంటుంది. అది చెడుగా అనుకుంటే చెడుగా చేస్తుంది, మంచిగా అనుకుంటే మంచిగా చేస్తుంది, సంతోషంగా ఉండాలనుకుంటే సంతోషంగా ఉంచుతుంది, బాధతో కుమిలిపోవాలి అనుకుంటే బాధపడేలా చేస్తుంది. ఏదేమైనా కానీ అంతా కూడా నీ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. మరి ఈ క్షణంలో నువ్వు ఒక మాట అనుకోవాలి. అదేమిటి అంటే, నేను ఈ క్షణం నుంచి ఆనందంగా ఉంటాను. ఎవరినైనా కానీ, అంటే ఇప్పటి వరకు ఎవరైతే నా వాళ్ళని చెప్పి అనుకుంటున్నారో వారి పట్ల నేను బాధ్యతను చూపిస్తాను. నా యొక్క రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా వారికి చేయాల్సినవన్నీ కూడా కరెక్ట్గా చేసుకొని వారికంటే కూడా ఎక్కువగా నేను నా గురించి ఆలోచించుకుంటాను. ఎంతటి మంది నన్ను కిందకి లాగాలని చెప్పి చూసినా కూడా వారి యొక్క ఆలోచనలకి నేను చిక్కకుండా చాలా చక్కగా నా దారిలో నేను గర్వంగా నడుస్తాను. నేను నన్ను నేను సంతోషంగా ఉంచుకుంటూ, ఆనందంగా ఉంచుకుంటూ హ్యాపీగా బ్రతుకుతాను అని చెప్పి నీకు నువ్వు మనస్సును స్థిరపరచుకొని ఈ మాట మీద దృఢంగా సంకల్పించుకొని ఈ మాట మీదనే నిలబడి అది మళ్ళీ నువ్వు నాకు చేసి చూపించాలి. తల్లి, ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని నువ్వు కొలుచుకుంటావు కదా, మరి నీ ఇంటి దేవతే నీ యొక్క దైవ మందిరంలో నీ చేత పూజలు అందించుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆ అమ్మవారి ముందు చక్కగా నువ్వు ఈ శ్రావణ శుక్రవారాలప్పుడు దీపాన్ని పెట్టి మనసుని అమ్మవారిని చూసి, తల్లి ఎన్ని కష్టాలు పడ్డావమ్మ నువ్వు, నీకంటే నేను ఏం పడుతున్నాను తల్లి, నీ యొక్క ఏదైతే కష్టాలు నాకు ఇచ్చావో వాటన్నిటిని కూడా దూరం చేసి నన్ను సంతోషంగా, ధైర్యంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంచే శక్తిని నాకు ఇవ్వు తల్లి అని చెప్పి నువ్వు ఖచ్చితంగా సంకల్పించుకుంటే ఆ తల్లి నీ కోసం ఏదైనా చేస్తుందమ్మా. ఆ తల్లి మీద భారాన్ని వదిలేసేయ్. ఎవరినైతే నా వాళ్ళని చెప్పుకున్నా అనుకుంటున్నారో వారి పట్ల నేను బాధ్యతలను చూపిస్తాను. నా యొక్క రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా వారికి చేయాల్సినవి అన్నీ కూడా కరెక్ట్ చేసుకొని వారికంటే కూడా ఎక్కువగా నేను నా గురించి ఆలోచించుకుంటాను. ఎంతమంది నన్ను కిందకి లాగాలని చెప్పిన చూసినా కూడా వారి యొక్క ఆలోచనలు కూడా దేవుడికి చిక్కకుండా చాలా చక్కగా నా దారిలో నేను గర్వంగా నడుస్తాను. నేను నన్ను నేను సంతోషంగా ఉంచుకుంటూ, ఆనందంగా ఉంచుకుంటూ హ్యాపీగా బ్రతుకుతాను అని చెప్పి నీకు నువ్వు మనస్సును స్థిరపరచుకొని ఈ మాట మీద దృఢంగా సంకల్పించుకుని ఈ మాట మీద ఇప్పుడు అది నీవు నాకు చేసి చూపించాలి.
తల్లి, ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని నువ్వు కొలుచుకుంటావు కదా, మరి నీ ఇంటి దేవతనే నీ యొక్క దైవ మందిరంలో నీ చేత పూజలు అందించుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆ అమ్మవారి ముందు చక్కగా నువ్వు ఈ శ్రావణ శుక్రవారం రోజు దీపం పెట్టి మనుషుని అమ్మవారికి చూస్తే, తల్లి ఎన్ని కష్టాలు పడ్డావమ్మ నీవు, నీకంటే నేను ఎక్కువ పడుతున్నాను తల్లి, నీ యొక్క ఏవైతే కష్టాలు ఇచ్చావో వాటన్నిటిని కూడా దూరం చేసి సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉంచే శక్తిని నాకు ఇవ్వు తల్లి అని చెప్పి నువ్వు ఖచ్చితంగా సంకల్పించుకుంటే ఆ తల్లి నీ కోసం ఏదైనా చేస్తుందమ్మా. ఆ తల్లి మీద భారాన్ని వదిలేసేయ్, నా మీద నమ్మకాన్ని వదిలేసేయ్, మనసును తేలికగా ఉంచుకో, ప్రశాంతంగా ఉంచుకో, అంతా కూడా సర్దుకుంటుంది. అంతా కూడా నీకు నచ్చినట్లేగా, నీకు అనుకూలంగా, నీకు ఇష్టమైనట్టుగా జరుగుతుంది. సరేనా? అర్థమైందా? నీ బాబా గారు చెప్పిన మాటలన్నీ కూడా అర్థమయ్యాయి కదా, నీకు అర్థమయ్యాయని చెప్పి నేను ఆశిస్తున్నానమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఇదైతే నిజంగా స్వీట్లు పంచుకునే అంత సందేశమే కదా. మరి మన మనస్సు సంతోషంగా ఉండడమే కంటే మనకు ఇంతకంటే పెద్ద వరం ఇంకేం కావాలి? మనస్సు రోజు సంతోషంగా ఉంటే మనం ప్రతిరోజు ఆనందంగానే ఉంటాం కదా. అలా ఎలా ఉండాలో ఈరోజు బాబాగారు అయితే మనకు చెప్పారు. ఈ సందేశం ఖచ్చితంగా మన యొక్క ఆ నడవడికను అనేది మార్చడానికి అని చెప్పి నేనైతే నమ్ముకొని నేను ఈ సందేశం మీద నిలబడుతున్నాను. మరి ఈ సందేశం కూడా మీకు అలాగే అనిపిస్తే, నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళి తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి మీ ఇంటి దేవత అమ్మవారు ఎవరైతే ఉన్నారో వారి పేరు కూడా కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. మరి మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.